అమెరికా చదువుల కోసం ఎదురుచూస్తున్న విదేశీ విద్యార్థులకు అగ్రరాజ్యం శుభవార్త చెప్పింది. ట్రంప్ సర్కారు మే నెలాఖరులో తాత్కాలికంగా నిలిపివేసిన విద్యార్థి వీసా ఇంటర్వ్యూల షెడ్యూలింగ్ను మళ్లీ ప్రారంభిస్తున్నట్లు ప్రకటించింది. అయితే వీసాల కోసం దరఖాస్తు చేసుకునే విద్యార్థుల సామాజిక మాధ్యమ ఖాతాల తనిఖీ తప్పనిసరని స్పష్టం చేసింది. ఈ మేరకు అమెరికా విదేశాంగ శాఖ తాజా మార్గదర్శకాలు విడుదల చేసింది. విద్యార్థుల సామాజిక మాధ్యమ ఖాతాల్ని తమ అధికారులు క్షుణ్ణంగా తనిఖీ చేస్తారని అందులో పేర్కొంది. ఇందుకోసం దరఖాస్తుదారులు తమ ఖాతాలకు పబ్లిక్ ఆప్షన్ పెట్టుకోవాలని తెలిపింది. అందుకు నిరాకరిస్తే దరఖాస్తులను తిరస్కరిస్తామని వెల్లడించింది. అధికారుల పరిశీలనకు అంగీకరించడం లేదంటే వారి ఆన్లైన్ కార్యకలాపాలను దాచేందుకు ప్రయత్నిస్తున్నారని అనేందుకు అది సంకేతం కావచ్చని అమెరికా విదేశాంగ శాఖ సీనియర్ అధికారి ఒకరు వెల్లడించారు. విద్యార్థులు అమెరికా వీసాను ఓ ప్రత్యేక సదుపాయంగా మాత్రమే భావించాలని, హక్కుగా అనుకోవద్దని ఢిల్లీలోని అమెరికా రాయబార కార్యాలయం పేర్కొంది. విద్యార్థి వీసా జారీ తర్వాత కూడా ప్రభుత్వ పర్యవేక్షణ ఆగదని, నిబంధనలు ఉల్లంఘిస్తే అధికారులు వీసాను రద్దు చేయవచ్చని స్పష్టం చేసింది.